జనగామ జిల్లాలో పోలీసులకు న్యాయవాదులకు మధ్య వార్ కొనసాగుతోంది. జనగామ పోలీస్ స్టేషన్కు మూడు రోజుల క్రితం ఓ సివిల్ కేసు విషయంలో అమృతరావు, కవిత న్యాయవాద దంపతులు వెళ్లారు. స్థానిక సీఐ రఘుపతిరెడ్డిని అడగ్గా మీకెందుకు చెప్పాలంటూ వారిపై ఆగ్రహించారు. మాట మాట పెరగడంతో న్యాయవాది అమృతరావుపై C I Raghupathi Reddy, S I Tirupati, station సిబ్బంది ఒక్కసారిగా మూకుమ్మడి దాడికి దిగారు. దీనికి సంబంధించిన విజువల్స్ సీసీటీవీలో రికార్డయ్యాయి. న్యాయవాదుల దంపతులు బార్ అసోసియేషన్లో ఫిర్యాదు చేయడంతో లాయర్లు విధులు బహిష్కరించారు. సీఐ, ఎస్ఐలను వెంటనే సస్పెండ్ చేయాలని గత రెండు రోజులుగా ధర్నాలు నిర్వహిస్తున్నారు. వీరికి కొందరు హైకోర్టు న్యాయవాదులు కూడా మద్దతు తెలిపారు. అయితే డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఆదేశాల మేరకు జనగామ పోలీస్ స్టేషన్లో సీఐ, ఎస్ఐలపైన కేసు నమోదు చేశారు. తదుపరి విచారణ కోసం స్టేషన్ గన్పూర్ ఏసీపీ భీమ్ శర్మను నియమిస్తున్నట్లు జనగామ డీసీపీ తెలిపారు. ఇదిలా ఉండగా పోలీస్ వర్సెస్ న్యాయవాదుల వివాదంలో పోలీసులను సస్పెండ్ చేస్తారా, ట్రాన్స్ఫర్ చేస్తారా, లేక న్యాయవాదులు కాంప్రమైజ్కు వస్తారా అనే విషయంలో జిల్లా ప్రజలు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు ఈ వివాదం జిల్లా స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. మరోవైపు న్యాయవాద దంపతులపై దాడిని నిరసిస్తూ హైదరాబాద్లో సిటీ సివిల్ కోర్టు వద్ద న్యాయవాదులు ఆందోళన నిర్వహించారు. ఈ ఆందోళనలో విషాదం చోటు చేసుకుంది. ప్రొటెస్ట్లో పాల్గొన్న ముజఫర్ అలీకి గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యమంలోనే అలీ మరణించారు.